హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను అచ్చం టెంపుల్లా ఉండే పులిహోర చూపించబోతున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుందండి, దేవునికి ప్రసాదం లాగా చాలా చాలా బాగుంటుంది. దానికి ముందుగా కొలత ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. తర్వాత శుభ్రంగా వాష్ చేసేసుకొని మనం ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ వేసుకుంటాం కదా, దీంట్లోకి కొంచెం తక్కువ వేసుకోవాలి వాటర్ అనేది. అప్పుడైతేనే అన్నం పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. ఇలా వేసేసుకొని ఇప్పుడు అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. పొడి పొడిలాడుతూ వస్తుందండి నూనె వేయడం వల్ల. ఉప్పు వేయడం వల్ల అన్నానికి కొంచెం ఉప్పు పట్టుకుంటుంది, కలర్ మంచిగా వస్తుంది పసుపు వేయడం వల్ల. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇలా వేసేసుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మీకు కావాలంటే కుక్కర్లో అయినా చేసేసుకోవచ్చు, రెండు విజిల్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి అన్నం ఉడికేంత వరకు అన్నంలోకి పులిహోర పొడి చేసుకోవాలి. చిన్న ప్యాన్ పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం మెంతులు, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వరకు కొలత చెప్తున్నాను. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదా, దానికి మీకు కావాలంటే ఇంకా కొలత పెంచుకోవచ్చు. ఇవన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి ఒక మూడు ఎండుమిర్చి వేసుకున్నాను. ఇందులో మిరియాలు కూడా వేసాను హాఫ్ టేబుల్ స్పూన్. మనకి క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ పెంచుకోవచ్చు దీన్నే. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని మంచిగా మాడకుండా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను ముందుగానే చింతపండు నానబెట్టి పెట్టేసుకున్నానండి. ఒక వంద గ్రాముల చింతపండు ఉంటుంది కదా, అది తీసేసుకొని కొంచెం వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టేసుకున్నాను. మంచిగా ఇలా చిక్కగా పిండేసుకోవాలి చింతపండు అనేది. ఇలా చిక్కగా ఉజ్జిచ్చిన తర్వాత ఇలా వడగట్టేసుకోవాలి. మీకు టైం లేదంటే మిక్సీ పైన పట్టేసుకోవచ్చు. పిప్పిని వడకట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా చిక్కగా ఉండాలి. మరీ లూజ్గా ఉంటే ఉడికించుకోవడానికి టైం ఎక్కువ పడుతుంది. ఇలా తీసేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న చింతపండు అంతా ఇలా చిక్కగా తీసి పెట్టేసుకొని మరో స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, అందులో వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులోకి కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి కలర్ కోసం. ఇవన్నీ వేసుకున్న తర్వాత దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
మనకి చిల్లుతుంది. జాగ్రత్తగా చిన్న మంట మీద ఉడికించుకుంటే ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుంటే చక్కగా ఉంటుంది. తర్వాత అందులోకి రుచికి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. మనం అన్నంలో వేసుకున్నాం కాబట్టి పులుసులో చూసుకొని వేసుకోవాలి. చూసారా, పల్చగా ఉంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేంత వరకు ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. ఆయిల్ వేసుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. కొంచెం పోపు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, పచ్చిమిర్చి వేసుకోవాలి. పల్లీలు ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. ఇవి వేసుకొని చిన్న మంట మీద మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మాడనివ్వద్దు, మాడకుండా మంచి రంగు వచ్చేంత వరకు చూసారా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఎండుమిర్చి వేసుకుంటున్నాను. కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఎండుమిర్చి వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి జీడిపప్పు వేసుకుంటున్నాను, ఒక పది గల. ఇలా జీడిపప్పు వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. జీడిపప్పు కూడా వేసుకున్నాక అది మాడకుండా చూసుకోవాలి, లాస్ట్లో వేసుకోవాలి, తొందరగా మాడిపోతుంది జీడిపప్పు అనేది. మనం దించే ముందు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంగువ అండి, పులిహోరలో ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. టెంపుల్లో ఇంగువ వేస్తారు, అందుకే అంత కమ్మగా అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా వేసుకోండి. తర్వాత ఉప్పు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. ఇవన్నీ మంచి రంగు వచ్చిన తర్వాత పులుసులో యాడ్ చేసేసుకోవడమే. చూసారా, పులుసు ఇంత చక్కగా ఆయిల్ పైకి వచ్చేంతవరకు తేలిన తర్వాత అప్పుడు మాత్రమే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నవి అందులో వేసేసుకోవాలి. లాస్ట్లో వేసుకుంటేనే మంచిగా క్రిస్పీగా ఉంటాయి. ఫస్టే ఉడికించేటప్పుడే వేస్తే మెత్తబడిపోతాయి కాబట్టి టేస్ట్ అంతా ఉండదు. ఇలా లాస్ట్లో వేసేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. తర్వాత చూసారా అన్నం ఎంత చక్కగా పొడి పొడిలాడుతుందో. ఇప్పుడు మనం ఇందులోకి పులుసు యాడ్ చేసుకోవడమే. అన్నంలో మనం ఆయిల్ వేయడం వల్ల ఇలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. మనం ముందుగా వేయించుకున్న దినుసులు ఉన్నాయి కదా, ఇలా ఫైన్గా పొడి చేసుకోవాలి. దీనివల్లనే మనకి అచ్చం టెంపుల్లో తినేలాగా పులిహోర ఉంటుంది. మీకు నార్మల్ కావాలంటే ఇది ఇది మాత్రమే వేసేసుకోవాలి, లేదంటే అది కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని మంచిగా పొడి పొడిలాడుతూ కలిపేసుకోవాలి.
చూసారా, మనకి పులుసు ఎంత పడుతుందో అంత క్వాంటిటీ కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా కలిసిన తర్వాత, కలుపుకున్న తర్వాత దేవునికి నైవేద్యంగా పెట్టడమే. దేవునికి పెట్టడానికి కానీ మనకి తినడానికి కానీ, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అమ్మవారికి పెట్టడానికి కానీ చాలా చాలా బాగుంటుందండి పులిహోర అనేది. తప్పకుండా ట్రై చేయండి. ఎంత సింపుల్గా చేసుకోవచ్చు కదా ఇంట్లోనే, సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వరలక్ష్మి వ్రతానికి ఈ పులిహోర తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి friends. Thanks for watching. Bye bye.